హాయ్ వ్యూవర్స్, ఈరోజు చేబ్రోలు కిరణ్ అనే ఒక వ్యక్తి, అతను ఐటీడీపీ కార్యకర్త అంట. ఇతను నాకు తెలిసి సామాన్యుడి కిరణ్ అని చెప్పేసి యూట్యూబ్లో బాగానే ఫేమస్ అయ్యాడు. కారణం, ఇప్పుడు జగన్ వల్ల ఇదిగో గడ్డి తింటున్నాం, రేపు మరలా జగన్ వస్తే ఇది గడ్డి కూడా దొరకదని చెప్పేసి అన్నాడు. అది బాగా వైరల్ అయింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏపీలో జగన్ పరిపాలన గురించి చాలామంది చాలా రకాలుగా వ్యంగ్యంగా మాట్లాడారు, పోస్టులు పెట్టారు, వీడియోలు కూడా పెట్టారు. ఇతను మరి ఎక్కడ సింక్ అయ్యాడు ఏంటంటే కానీ మొత్తానికి వరకు యూట్యూబ్లో దొరికాడు. చిన్న ఛానల్ వాళ్ళే. మీ ఒపీనియన్ చెప్పండి. ఏంటంటే అప్పుడు చాలా ఎటకారంగా, చాలా స్పాంటేనియస్గా ఒక కామన్ మ్యాన్ అరే ఎంత ఇదిగా చెప్పాడు అనిపించింది. ఇక మొత్తానికి అతన్ని ఐటీడీపీలో జాయిన్ చేసుకున్నట్టున్నారు. ఇక వాళ్ళకి వీళ్ళకి ఇంటర్వ్యూలు ఇవ్వటాలు చాలా రేగిపోయాడు. రోజా అని అనరాని మాటలు అన్నాడు, ఒప్పుకుంటా, అలా అనకూడదు, బట్ అనేసాడు. ఎందుకంటే రోజా ఆ రకంగా అనేది కాబట్టి చాలామంది అని చెప్పేసి అన్నాడు. ఓకే, బట్ ఈరోజు జగన్ సతీమణి భారత విషయంలో అతను మాట్లాడిన మాటలు అది చూశాను కదా, I think షార్ట్గా పెట్టారు. గతంలో సాక్షిలో పనిచేసిన స్వప్న మన ఐ డ్రీమ్లో కూడా చేసేసి ఇక నేను చెయ్యను, ఎందుకంటే తప్పుడు తమిళ పెట్టారు బయటకు వచ్చారు కదా. ఆమెను ఇప్పటికీ టీడీపీలు కావచ్చు, జనసేన కావచ్చు, వైసీపీకి సంబంధించినటువంటి పర్సన్ అని చెప్పేసి అంటారు. కారణం ఏంటంటే ఆమె ఇంటర్వ్యూలు చేస్తున్నప్పుడు అవతల వాళ్ళు వేరే పార్టీల వారినో లేదన్నప్పుడు లైక్ నోరు జారేదని అంటున్నప్పుడు ఆమె కంట్రోల్ చేసింది బదులు నవ్వుకున్న సందర్భాలన్నీ ఆమె కూడా జత కలిసింది అనమాట అక్కడ. దానివల్ల నాకు తెలిసి ఆ ఇమేజ్ కొంత డ్యామేజ్ అయింది. పాపం పాపను వాడు ఎందుకు ఇస్తారంటే ఆమెకి మంచి పిఆర్ ఉండే, బట్ అవతల ఉన్న వాళ్ళు అడ్డదిడ్డంగా వాగటం, దాన్ని కట్టడి చేయలేకపోవటం, సోషల్ మీడియా మొత్తం వీడియోలు వైరల్ అవడంతో ఆమెను చాలామంది నెగిటివ్గా మాట్లాడేస్తారు. మొన్న కూడా ఆమె గాయత్రి భార్గవి విషయంలో కూడా యాక్ట్రెస్ సినీ నట్టున్నారు కదా, ఆమె చేసిన వీడియోలో కూడా ఆమె భర్త చనిపోయాడు అన్న రీతిలో ఘోరంగా తమ్నేలు పెడితే ఈమెకు బాధ్యత లేదని చెప్పేసి నాలాంటి క్వశ్చన్ చేస్తే ఆమెకు తెలిసి ఇదంతా జరిగిందని కొంతమంది అంటే చివరికి నాకు తెలియకుండా ఇదంతా జరిగింది అండ్ మరో ఇంటర్వ్యూ చేయడం వరకు నా బాధ్యత, ఆ తర్వాత నా సంబంధం ఉండదు, బట్ ఎనీవే ఇక్కడ నేను ఆ ఛానల్ చేయనని చెప్పేసి అన్నారు. బట్ సాక్షిలో ఘోరత ఘోరంగా ఈమె చేసినటువంటి వాటికి సంబంధించిన తమ్నేల్స్ పిచ్చి పిచ్చి పడ్డాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే నేను, మనం సొసైటీలో ఒక పొజిషన్లో ఉన్నాం, అప్పుడు మన మాట మనం మాట్లాడిన దాన్ని అవతల వాళ్ళు టెలికాస్ట్ చేయడం కావచ్చు, పోస్ట్ చేయడం కావచ్చు చేస్తున్నప్పుడు ఛానల్స్లో ఆ తమ్నేల్స్ కానీ టైటిల్స్ కానీ అవి కూడా మనదే. ఇక్కడ ఏకంగా ఇతను ఈ చేబ్రోలు కిరణ్ అనే అతను అవతల ఉన్నోడికి బుద్ధి ఉందా లేదో నాకు తెలియదు. ఎందుకంటే కిరణ్ ఆ రకంగా అంటున్నాడు కదా, కనీసం ఆపలేదు అతను. ఆపకపోగా ఇంకా చెప్పు ఇంకా చెప్పు అన్నట్టుగా ఉన్నాడు ఎక్స్ప్రెషన్ అయితే. ఏమంటారంటే ఒకప్పుడు జర్నలిస్టులు అన్నప్పుడు ఎథిక్స్ అనేవి ఉండేవి. జర్నలిజం చేస్తేనే జర్నలిస్ట్ అని అనను, ఎందుకంటే నేను కూడా ఈటీవీ ప్రతినిధి మోడరేటర్గా ఉంటున్నప్పుడు అప్పుడు నేను జర్నలిజం ఉంటే సర్టిఫికేట్ ఉంటే బాగుంటుందని అప్పుడు నేను రాశాను అనమాట.
ఈవినింగ్ నాది ప్రొద్దున డిబేట్ ఉండేది. దాని ఎగ్జామ్ కనుక ఒకవేళ ఈవినింగ్ అనుకుంటే ఆగి ఉండేవాడు, అయితే ఎర్లీ మార్నింగ్ అని ప్రొద్దున ఉంటే చేసుకుని వెళ్ళిపోయాడు. అంటే నేనేమంటానంటే నేను జర్నలిజం డిగ్రీ కోసం చేయాల్సి వచ్చింది, బట్ అప్పటికే నాకు more than ten years experience కూడా ఉంది. సో ఇప్పుడు నేనేం చెప్పదలుచుకున్నాను ఈ వీడియోలో, ఒక జర్నలిస్ట్ అనేవాడు ఎథిక్స్తో ఉండాలి, రెస్పాన్సిబిలిటీతో ఉండాలి, సోషల్ ఇష్యూస్ మీద వచ్చేసి బేసిక్ అవగాహన అనేది ఉండాలి. వాడు జర్నలిస్ట్ అవుతాడు. జర్నలిజం చేస్తాను జర్నలిస్ట్ అని కాదు. సో ఇలా నేననేది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత, మరీ ముఖ్యంగా కరోనా తర్వాత, ఎవరు పడితే వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ పెట్టేసి ఎవరు పడితే వాళ్ళు జర్నలిజం అంటూ హడావుడి చేస్తూ పోతా ఉంటే సిగ్గేస్తుంది. మొన్నటి మొన్న రేవంత్ రెడ్డి సైతం అన్నారు కదా, అసలు ఎవడు జర్నలిస్టు అండ్ ఎవడు యూట్యూబరు, అసలు ఏంటి ఇదంతా, ఎవడ పడితే వాడు ఏది పడితే అది ఇది చేస్తుంటే మేము చూస్తూ ఊరుకోవాలా, తాట తీస్తామని చెప్పేసి అన్నాడు. ఎస్, ఆ రోజు సపోర్ట్ చేశారు రేవంత్ రెడ్డి గారిని. ఎందుకంటే ఎవడ పడితే వాడు బూతులతో వీడియోలు పెడుతున్నాడు, అదేమంటే జర్నలిజం అంటున్నాడు, అదే నేను జర్నలిస్ట్ అంటున్నాడు. ఎవడరా బాబు జర్నలిస్ట్? సో ఇక్కడ ఈ పీడీటీవీ ఏదో పాయింట్ బ్లాంక్ టీవీ, నేను అతను ఏం తప్పు పడతలేదు కానీ ఆ యాంకర్ని ఆపి ఉండాల్సింది అతను. సరే ఆపలా, ఆ ఎడిటర్ ఉన్నాడు కదా, ఎడిటింగ్ చేసేవాళ్ళు వాళ్ళు కానీ ఆ ఛానల్ వాళ్ళు ఉన్నారు కదా, ఖచ్చితంగా వాళ్ళు జర్నలిజం ఎథిక్స్ తెలుసు నేను అనుకోను. కానీ వాళ్ళైనా ఒరే ఏంట్రా ఈ కిరణ్ వచ్చేసి ఇంత ఘోరంగా మాట్లాడాడు, అవినాష్ రెడ్డికి జగన్కి సారీ అవినాష్ రెడ్డికి భారత్ అక్రమ సంబంధం అంటగడుతున్నాడు, అండ్ భారత్ పుట్టిన పిల్లలు వచ్చేసి జగన్ పుట్టిన వాళ్ళు కాదని ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడు, అండ్ జగన్ నానా రకాల గలీజ్తనంగా మాట్లాడాడు. చచ్చా బాబోయ్ ఎలా ఈ వీడియో పోస్ట్ చేయాలని చెప్పేసి అనుకోవాలి కదా, ఆపాలి కదా, పబ్లిక్ చేసి పడేశారు. ఏమైంది ఇప్పుడు? ఆ కిరణ్ కనిపిస్తే చంపేస్తా అంటున్నారు వైసీపీ వాళ్ళు. ఇమ్మీడియట్ టీడీపీ అలర్ట్ అయింది, అతను టీడీపీ పార్టీ సస్పెండ్ చేశారు. ఈవెన్ ఐటీడీపీ ఆఫీస్లో కనుక ఉన్నట్టయితే జాబ్ నుంచి తీసేశారు. ఇమీడియట్గా అతని మీద కేసు ఫైల్ చేయమని గుంటూరు పోలీసులు చెప్పారు. గుంటూరు పోలీసులు కేసు ఫైల్ చేశారు. ఇతను ఇప్పుడు ఎక్కడున్నా సరే తీసుకొచ్చి లోపలేస్తారు. ఎతనేమన్నాడు, నా తప్పు అయిపోయింది, క్షమాపణలు అడుగుతున్నాను అండ్ భారత్ గారి కాళ్ళ మీద పడతానని చెప్పేసి అతను అంటున్నాడు. సో ఇప్పుడు ఓవరాల్గా ఏంటంటే, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో వైసీపీ మెప్పు పొందాలని, జగన్ మెప్పు పొందాలని అనరాని మాటలు ఘోరాతి ఘోరంగా నారా భువనేశ్వరి గారిని పచ్చి బూతులు అవి, అసలు దారుణ దారుణంగా లోకేష్ పుట్టుకను అవమానించారు వెధవలు. ఇక్కడ కిరణ్ అనే ఒక వ్యక్తి నార్మల్ పర్సన్, ఖచ్చితంగా తప్పే, ఇది normal person, okay let it be. Then Vallabhaneni Vamsi ఎవరండి? ఓ ఎమ్మెల్యే. అండ్ ఈ వైసీపీ అనేక మంత్రులు ఉన్నారు, ఇంక వాళ్ళు ఎవరు ఏదైనా మీ హోకే వదిలేస్తున్నారు. బుద్ధి బుర్ర లేకుండా, సిగ్గు ఎగ్గు లేకుండా, నీచాతి నీచంగా వాళ్ళ ఇంట్లో ఆడలు ఉన్నారా లేదని కూడా ఆలోచించుకున్నాం. అది అందరూ చూస్తారని కూడా ఇది లేకుండా, అరే మనకంటూ సమాజంలో ఒక పేరు ఉంది, మనమంటూ పొజిషన్ ఉన్నామని కూడా ఆలోచించకుండా జగన్ మెప్పు పొందామని జగన్ ఏకైకలో పక్కపక్కలు పలుకుతూ ఉంటే అనరానే మాట్లాడినారు అసలు అసెంబ్లీలో.
అవి వచ్చేసి ప్రజాస్వామ్య దేవాలయాలు, అక్కడ కూడా ఘోరత ఘోరంగా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ఏనాడు కన్నీరు పెట్టుకున్న వ్యక్తి కన్నీరు పెట్టుకున్నాడు. నా భార్య నా రకంగా అన్నారు, నా బిడ్డ పుట్టుకని అవమానించాలి ఇది చేస్తున్నారు, ఏం మనుషులు రా మీరు అసలు? ఆనాడు దుర్యోధనుడు కూడా ఎంత దారుణంగా ప్రవర్తించలేదు రా బాబు అని. ఆనాడే కనుక వీళ్ళు కనుక చర్యలు కనుక తీసుకొని ఉంటే ఈరోజు భారత్ని ఈ కిరణ్ అనే దాకా వచ్చేవాడు కాదు. సో అప్పుడు జరిగింది ఘోరమైన తప్పే, ఇప్పుడు జరిగింది ఘోరమైన తప్పే. అప్పుడు ఉన్నటువంటి వాళ్ళని ఎవరు ఏం చేయలేరు, ఎందుకంటే వాళ్ళు పదవుల్లో ఉన్నారు, అధికారంలో ఉన్నారు. ఇప్పుడు ఈ కిరణ్ వచ్చేసి చంపడానికి రెడీ అవుతున్నారు. ఎందుకు ఏంటంటే వీడు ఒక నార్మల్ పర్సన్, దాన్ని నోడి కాపాడు, ఇక మేము చంపేస్తాం, వీడిని చంపేస్తే ఎవరు మా వాళ్ళ మీద ఎవరు కూడా నోరు జారరు అన్నట్టు. ఖచ్చితంగా ఇది చేసి తప్పే. ఇతని చేత బహిరంగ క్షమాపణ ఆల్రెడీ చెప్పాడు, అయినా సరే ఖచ్చితంగా ఇతని మీద యాక్షన్ తీసుకోవాలి. అసభ్యపదం వాడాడు, అన్నడు మాటలు అన్నాడు కాబట్టి కేసు ఫైల్ చేసి జడ్జి మీద ప్రవేశపెట్టండి, ఏ శిక్ష వేయాలనేది వాళ్ళు చూసుకుంటారు. బట్ I'm sure ఇతనికైతే అనుక్షణం ఇక ప్రమాదం పొంచున్నట్టే లెక్క, ఎందుకంటే అంత దారుణంగా మాట్లాడాడు.